Hi, hello, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. TIRUMALA శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు TIRUMALA తిరుపతి దేవస్థానం TTD ముఖ్యమైన సమాచారం అందజేసింది. ఏంటంటే, పవిత్రంగా భావించే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టికెట్ల కోటాను ఈరోజు, అంటే శుక్రవారం గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఆన్లైన్లో విడుదల చేసు చేయనుంది. అంటే జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు జరిగే దర్శనాల కోసం ఈ టికెట్లు అందుబాటులో ఉంటాయి. సో ఒకసారి పూర్తి వివరాలు చూస్తే ఏంటంటే, ఈరోజు ఉదయం పది గంటలకు శ్రీవాణి కోటా టికెట్లను ఆల్రెడీ విడుదల చేసేశారు, అయిపోయింది. రోజుకు వెయ్యి టికెట్ల చొప్పున ఏడు రోజులకు సంబంధించిన కోటాను భక్తులు బుక్ చేసుకున్నారు, ఆల్రెడీ అయిపోయింది. అయితే ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లను ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకురానున్నారు ఈరోజు మూడు గంటలకు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ కోటాలో భాగంగా ఈరోజు దాదాపు పదిహేను వేల టికెట్లు కేటాయి కేటాయిస్తారట. సో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మొదటి మూడు రోజులకు సంబంధించిన టికెట్లను, మొదటి మూడు రోజులు ఏదైతే ఉందో ముప్పై ఒకటి రెండు సంథింగ్, ఇదివరకే ఈడిప్ విధానంలో కేటాయించారు. అది TTD స్పష్టం చేసింది, చూసాం. నేను కూడా అప్లై చేస్తున్నాను కానీ నాకు రాలేదు. సో అలాగా చాలామందికి దొరికి ఉంటుంది. సో ప్రస్తుతం మిగిలిన ఏడు రోజులకు, ముందు మూడు రోజులు అయిపోయింది, ఇప్పుడు ఏడు రోజులకి సంబంధించిన టికెట్లు మాత్రమే ఇవాళ విడుదలవుతున్నాయి. భక్తులు ఈ విషయాన్ని గమనించి TTD అధికారిక వెబ్సైట్ ద్వారా టికెట్లను బుక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. సో చూడండి, ఇవాళ మూడు గంటలకు మీరు ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ సో వైకుంఠ ద్వారా దర్శనానికి బుక్ చేసుకోవచ్చు. So thank you so much. స్వామి ఏ శరణమయ్యప్ప.